రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. తర్వాత ఇక మాఘమాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది కదా. ఈ పుష్యమాసంలో చివరి రోజున ఈ పుష్య అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిదండి. ఈ అమావాస్యకి మౌని అమావాస్య అని చెప్పేసి, చోలంగి అమావాస్య అని చెప్పి పేరు. అయితే ఇది చాలా పవర్ఫుల్ అండి. వంద సంవత్సరాలకు వస్తున్నటువంటి అతీత శక్తులు కలిగినటువంటి మహాకుంభమేళ సమయంలో వస్తుందండి. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది కాబట్టి దీనికి అతీత శక్తులు అయితే ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేయండి చాలు, ఒక అరవై నిమిషాలలోనే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, దరిద్రం అంతా తొలగిపోతుంది, చాలా అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయండి. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం వలన ఏంటంటే మీకు మంచి జరగడమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అయితే మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ అమావాస్య మరియు పవిత్ మరియు పవిత్రమైనది, అతీత శక్తులతో కూడుకుని వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందండి. నిమ్మకాయ అనేది మన కష్టాలన్నింటినీ లాగేసుకునే శక్తి ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా మార్చే శక్తి కూడా నిమ్మకాయకి ఉంటుంది. అందువలన అందరూ కూడా ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అండ్ చాలామంది కూడా మాకు చాలా కష్టాలు ఉన్నాయండి, కష్టాలు తీరట్లేదండి, కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయండి, మేం ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తూనే ఉన్నాము, మేం ఉండేటువంటి ఇంట్లో ఏదైనా సరే లోపం ఉందేమో, ఈ ఇల్లు మాకు కలిసి రావట్లేదేమో అని చెప్పేసి ఆలోచిస్తుంటారండి. ఇట్లా మీకు సమస్యలు ఉన్నాయి, కష్టాలున్నాయి, మా ఇల్లు కలిసి రావటం లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము ఉండలేకపోతున్నాము అని బాధపడే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసుకోండి. అలా చేసుకుంటే చాలండి, మీ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. అండ్ మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అంతేకాదండి, దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంటి పరంగా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజున నిమ్మకాయతో మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినైతే నట్లయితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎందుకు అంటే ఈ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అవుతుందండి. సరే, మనం వీడియోలోనికి వస్తే మనకి మొత్తం పన్నెండు అమావాస్యలు వస్తాయి. అంటే ప్రతి అమావాస్యకి అతీత శక్తులు ఉంటాయి. కానీ మామూలుది కాదు, ప్ర ఇది చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఏ విధమైన పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ఇక ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీకున్న కష్టాలు, బాధలు అన్నీ, దరిద్రాలు అన్నీ కూడా, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి ఇవన్నీ తొలగిపోతాయి. తిరగనేది ఉండదు. మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుందండి. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటండి అంటే ఈ రోజున అంటే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లిని అండ్ వెల్లుల్లిని అస్సలు తినకండి. ఏ రూపంలో కూడా మీరు ఉల్లి, వెల్లుల్లి లాంటి ఆహార పదార్థాలను అస్సలు తీసు మీరు ఏ రూపంలో కూడా ఉల్లి వెల్లుల్లిని తినకూడదని చెప్పేసి శాస్త్రం చెప్తుందండి. అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజున తెలియకుండా తెలియక మనం ఉల్లి వెల్లుల్లి ఆహారంగా అయితే స్వీకరించామనుకోండి, నరకానికి వెళ్తామని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆడవాళ్ళు గుర్తుంచుకోండి, ఈ అమావాస్య రోజున మనం వంటలలో ఉల్లి వెల్లుల్లి వంటి వాటిని యూజ్ చేయకూడదు. ఏంటంటే ఆడవాళ్ళు ఏం వండితే ఆడవాళ్ళందరూ కూడా అవే తింటారు కదా. సో మీరు ఉల్లి వెల్లుల్లిని అవాయిడ్ చేయండి. మీరు యూజ్ చేయకపోతే ఎవరు తినలేరు కదా. అందుకని చెప్పేసి మీరు ఉల్లి వెల్లుల్లి పదార్థాలను వంటల్లో యూజ్ చేయకండి, ఏ రూపంలో కూడా తినకండి. ఈ అమావాస్య రోజున నిమ్మకాయతో ఒక్క పరిహారం చేస్తే చాలు, ఒక సిక్స్టీ మినిట్స్లో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి అని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. ఈరోజు అంటే ఆ అమావాస్య రోజున నిమ్మకాయ పరిహారం కనుక మనం చేసుకోవటం వలన ఏంటంటే మన ఇంటిపై ఉన్న చెడు తొలగిపోతుంది, దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య ఏంటండి అంటే నరదిష్టి. అంటే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్నా, బండి కొనుక్కున్నా, బంగారం కొనుక్కున్నా, కొంచెం వృద్ధిలోనికి వచ్చినా సరే ఇక జనాల ఏడుపు అనేది మన మీద ఉంటుంది. మన మీదే ధ్యాస పెడుతూ ఉంటారు. వారి దృష్టి అంతా కూడా మీ మీదే ఉంటుంది. నర దిష్టి వలన మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్నటువంటి సంపదలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అయితే పాడైపోతుంది, మనశ్శాంతి కరువైపోతుంది, మీరు నాశనం అయిపోతారు. నరదిష్టి అంతటి భయంకరమైనటువంటిది. సో ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. అలా చేస్తే చాలు, తప్పకుండా మీకు దురదృష్టం అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, అప్పుల బాధలు కలుగుతాయి, చెడంతా పోతుంది. ఆ నిమ్మకాయ పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిదండి. అయితే ఈ ఎరుపు రంగు క్లాత్ను ఒకటి తీసుకోవాలండి ఫస్ట్ మనము. ఆ తీసుకో అంటే నిమ్మకాయ వంటి పరిహారాలకైతే మనం ఎల్లో కలర్ నిమ్మకాయని యూస్ చేయాలండి, పచ్చివి యూస్ చేయకూడదు. ఫస్ట్ రెడ్ కలర్ క్లాత్ తీసుకుని లేదా బ్లౌజ్ పీస్ కానీ చిన్న కర్చీఫ్ లాంటిది కానీ తీసుకుని అయినా సరే మనం యూస్ చేసుకోవచ్చు. ఒక రెడ్ కలర్ క్లాత్లో నిమ్మకాయ వేయాలి. ఆ తర్వాత గుప్పడు కళ్ళు ఉప్పు వేయాలి. శక్తివంతమైనటువంటిది కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పుకు చెడును లాగేసేటువంటి శక్తి ఉంటుంది, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. సో కళ్ళు ఉప్పును మనం వేయాలి. ఆ తర్వాత ఏంటంటే పదకొండు మిరియాలు వేయాలి. ఇవి కూడా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ను కలిగితే ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి అనేది ఉండదండి. మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి దుష్ట శక్తులను తరిమి కొడతాయండి. పదకొండు నల్ల మిరియాలను కూడా యూజ్ చేయండి. అండ్ ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు వేయాలి. అంటే ఒక స్పూన్ అంత నల్ల ఆవాలు వేయాలి. ఆవాలకి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. ముందు మనం క్లాత్ తీసేసుకుని అందులో నిమ్మకాయ వేసేయాలి. ఆ తర్వాత గుప్పెడు కళ్ళు ఉప్పు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే పదకొండు మిరియాలు, స్పూను నల్ల ఆవాలు వేయాలి. ఒక స్పూన్ నల్ల ఆవాలు, తర్వాత పసుపు, కుంకుమ. ఆ తర్వాత వీటన్నింటిని కూడా కలిపేసి మనం ఒక చిన్న మూటలా కట్టాలండి. ఆ తర్వాత ఏంటంటే మనం ఈ మూటని ఎడం చేత్తో పట్టుకొని ఇల్లంతా తిరిగేసేయాలి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయనుకోండి, అన్ని గదుల్లో కూడా మీరు తిరగండి. ఇలా తిరగడం వలన ఏంటంటే ఆ గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా ఈ మూట అనేది తీసేసుకుంటుంది. అలా తీసుకున్న తర్వాత ఆ మూట తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా పెట్టేసేయాలి. ఆ తర్వాత ఎవరికీ కనపడని చోట పెట్టాలి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట లేదా ఏదో ఒక మూలలో పెట్టి నలభై ఎనిమిది గంటల పాటు వదిలేయాలి. రెండే రెండు రోజులు అలా వదిలేసేయండి. రెండు రోజుల తర్వాత ఆ మూటను తీసేసి దాన్ని ఎవరికంటా పడకుండా తీసుకువెళ్ళి మూడు నాలుగు రోడ్లు పడే చోట పడేయాలి. అంటే మూడు రోడ్లు జంక్షన్ ఉంటుంది కదా, అలాంటి చోట పడేయండి. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వెళ్ళాలి. ఇక ఈ చిన్న పరిహారం కనుక చేస్తే చాలు, ఒక్క అరవై నిమిషాల్లో ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, మీ ఇంటికి ఉండే నరదిష్టి, మీకు ఉన్నటువంటి ఆర్థిక ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అరవై నిమిషాలలో మీకు మార్పు అయితే చూస్తారు. ఏదో ఒక శుభవార్త అయితే వింటారు. కష్టాల నుంచి బయటపడే మార్గం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని శుభ ఫలితాలను అయితే పొందండి.
మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. అండ్ మీ లైక్ అవి నాకు చాలా ఇంపార్టెంట్ అండి, మీ support. Thank you for watching. Thank.